రూతు గ్రంథం నుంచి 1వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా తెలియపరుస్తుంది. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటునే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. దేవుడు లేఖమును ఎంతో దీవించాడు. ఈ వాక్యము అత్తగారి పట్ల కోడలు కలిగి ఉన్న ప్రేమను గురించి తెలియజేస్తుంది. ఈ వచనంలో నయోమి తన ఇద్దరు కుమారులను చనిపోయిన తరువాత నయోమి పెద్ద కోడలైనటువంటి ఓర్పా తనను విడిచి మీ పెద్దల ఇంటికి వెళ్ళమనగా ఆమె వెళ్ళెను. కానీ చిన్న కోడలైన రూతు నయోమిని విడిచి వెళ్ళుటకు సమ్మతించలేదు. ఎందుకనగా అత్తగారి పట్ల కలిగి ఉన్న ప్రేమ వల్ల. రూతు 1వ అధ్యాయం 17వ వచనం, రూతు మరణము వరకు అయినా నేను నీతో ఉంటాను, మరణము తప్ప మన ఇద్దరిని వేరుపరిచేది లేదని రూతు నయోమితో చెబుతుంది. దీనిని బట్టి రూతు తన అత్తగారి పట్ల ఎంతటి ప్రేమను కలిగి ఉందో ఈ వాక్యం మనకి తెలియపరుస్తుంది. యోహాను 11:5 వచనం. మార్తా, మరియా, లాజరు ఈ ముగ్గురిని దేవుడు ఎంతో ప్రేమించాడు. ఎందుకంటే దేవుని పట్ల ఆసక్తిని, ప్రేమను వీరు కనుపరిచారు. అందుకే దేవుడు వీరిని ప్రేమించి ఈ ముగ్గురిని పట్ల మూడు రకములైన సూచన క్రియలను దేవుడు మనకు కనుపరిచాడు. లూకా సువార్త 10వ అధ్యాయము 40వ వచనం. యేసుక్రీస్తు వారు మార్త ఇంటికి ప్రవేశించినప్పుడు ఆయన బోధించుచుండగా మరియ వెళ్ళి ఆయన బోధను వింటుంది. మార్త మాత్రం యేసుక్రీస్తు వారికి ఆహారం పెట్టుటకు విస్తారమైన పనిని కలిగించుకుని ఆయన బోధకు దూరంగా ఉంది. లూకా సువార్త 10వ అధ్యాయం 42వ వచనం. అందుచేత యేసుక్రీస్తు వారు మరియ ఉత్తమమైన వాక్యమును పట్ల శ్రద్ధ కలిగి ఉందని అన్నారు. విస్తారమైన పనులు కలిగి ఉండుట కంటే వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలని మార్త ద్వారా ఒక సూచక క్రియ దేవుడు మనకు చూపిస్తున్నారు. మరియ విషయంలో విస్తారమైన పాపం చేసిన స్త్రీగా, లోకముచే వెలివేయబడిన స్త్రీగా మరియ కనిపిస్తుంది. సామెతలు 28:13వ వచనం. మరియ తను చేసిన పాపములు ఒప్పుకొనుట వలన క్షమింపబడి కనికరము పొంది ఎంతటి పాపము చేసిన వారైనా దేవుని ముందు ఒప్పుకొని రక్షణ పొంది కనికరం పొందాలని మరియ ద్వారా దేవుడు ఒక సూచక క్రియ మనకు చూపిస్తున్నాడు.
లాజరు. లూకాసువార్త 16వ అధ్యాయం 20వ వచనం. లాజరు ఒక ధనవంతుని ఇంట బయట విసిరిన రొట్టె ముక్కలను తింటూ చనిపోయి దేవుని రొమ్మున ఆనుకున్నాడు. ధనవంతుడు చనిపోయి పాతాళ లోకమునకు పోయెను. మత్తయి సువార్త 19వ అధ్యాయం 24వ వచనం. విస్తారమైన ధనము ఉండుట కంటే కొంచెముతో సంతోషముగా ఉండువాడు పరలోకంలో చేరతాడని లాజరు ద్వారా ఒక సూచకక్రియ చూపించడం జరిగింది. దేవుడు ఈ ముగ్గురి పట్ల ప్రేమ కలిగి ఉండుట వలన మూడు విధములైన సూచకక్రియలను దేవుడు మనకు బయలుపరిచాడు. ఈ విధంగా రూతు విలువైన దానిపై శ్రద్ధ చూపించి అది తన అత్త అయిన నయోమి పట్ల కలిగి ఉన్న ప్రేమ ఎంత ఉన్నతమైనదో ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఎఫెసీయులు 1వ అధ్యాయం 6వ వచనం. ఈ ప్రేమ ఎక్కడి నుండి పుట్టింది అంటే జగత్తు పునాది వేయక ముందు ప్రేమ చేత ఆయన అనగా తండ్రి అయిన దేవుడు క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ప్రేమ అంటే తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహింపబడింది. ఇది కుమారుడైన క్రీస్తు పట్ల విశ్వాసం చూపుట ద్వారా మాత్రమే మనకి కలిగింది. రూతు గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనం, 4వ అధ్యాయం 10వ వచనం గమనించినైతే రూతు నయోమి పట్ల కలిగి ఉన్న ప్రేమ వల్ల దేవుడు తన జీవితాన్ని ఎంతగా మార్చాడు అంటే ఒక ధనవంతునికి భార్యగా చేసి ఆమెని ఎంతగానో ఆశీర్వదించి జీవితంలో ఇంకెన్నడూ కూడా ఎటువంటి లోటు కలగలేనటువంటి జీవితాన్ని ఆమెకు దయచేశాడు. ఏ వచనంలో బోయజు అయినటువంటి ఒక మంచి ధనవంతునికి ఆమె భార్యగా మారి ఆమె వారసుల్లో నుంచి దావీదు అనేటువంటి గొప్ప భక్తుడు కూడా పుట్టడం అనేది జరిగింది. మనము దేని యందు విశ్వసించుతున్నామో ఒకసారి గమనించుకోవాలి. ఈ లోకమా, పరలోకమా, ఏది విలువైనదో దాని యందు మనం అందరం కూడా శ్రద్ధ నిలపాలని దేవుని పేరట కోరుచున్నాము.